అందరికీ హాయ్ అండి, welcome to Andhra Bulls channel. Friends, ఈ వీడియోలో కనిపిస్తున్న దూడలైతే అమ్మకానికి ఉన్నాయండి. ఇక ఈ దూడలు వయసు వచ్చేసరికి పదకొండు నెలల వయసు అండి. వీటి అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు గ్రామం అండి. పాలపళ్ళ దూడలండి రెండు. ఇక వీటి ధరను వచ్చేసరికి జతని కలిపి ఎనభై వేలుగా అయితే చెప్పడం జరిగిందండి. అదైతే ఫిక్స్ కాదు, ఖచ్చితంగా బేరం చేసుకొని తీసుకోవచ్చు. మీకు గనుక ఈ దూడలు నచ్చినట్లయితే మన దగ్గరికి వచ్చి దూడలు తప్పులన్నీ చూసుకొని బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకెళ్ళొచ్చండి. అలాగే మన దగ్గర అయితే మరో రెండు దూడలు అయితే ఉన్నాయండి. లేరి వెళ్ళి ఇది కూడా పాల పళ్ళ దూడండి, కారెల దూడ. ఇదైతే పిడికకైతే పైన ఉంటుందండి, సైజు పిడిక పైన ఉంటుంది. ఇంకొకటి వచ్చేసరికి ఎయిట్ మంత్స్ దూడండి, ఎనిమిది నెలల దూడ. ఫ్రెండ్స్, మీకు విడివిడిగా కావాలన్నా జతల మీద కావాలన్నా ఏది కావాలన్నా సరే మన దగ్గరికి కానీ వచ్చి లేదా మనకు కాల్ చేసి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే మాత్రం మన దగ్గరికి ఇవి ఉన్న లైవ్ లొకేషన్కి వచ్చి చూసుకొని బేరం చేసుకోవచ్చండి. Thank you friends, thank you to all.